హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందో, ఈ నెల వీరికి కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ నెలలో మేషరాశి వారు వారి కొత్త పనులను అనుకూలంగా ఉందో లేదో, ఈ నెలలో చేసే ప్రయత్నాలలో విజయం పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. రవి డిసెంబర్ 16న ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు డిసెంబర్ 6న కర్కాటక రాశిలోకి ప్రకృతి సంచారం చేస్తాడు. అలాగే బుధ గ్రహం డిసెంబర్ 16న వృశ్చిక రాశిలోకి వక్రీగా త్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ 3న మకరంలోకి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ 29న కుంభంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభ రాశిలోకి వక్రీకరం చెందుతున్నాడు. కుంభంలో సంచారం చేస్తాడు. మీనంలోకి రాహు, కన్యలోకి కేతువు సంచారం చేస్తాడు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రీకరించి సంచారం చేస్తాడు. గ్రహాల సంచారం వల్ల డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సమర్థవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని బట్టి కట్టుబడి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు మృదు హృదయం కలిగి ఉంటారు. ఇతరులతో ఎక్కువగా సహాయం చేయాలని ఆలోచన కలిగి ఉంటారు. మేషరాశికి చెందిన వ్యక్తులు వారి భావాలను ఇతరులకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మీరు మీ మేషరాశి వారు రహస్యాలను దాచలేరు. ఈ రాశికి చెందిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. వీటి వల్ల కొన్నిసార్లు వీరికి ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వీరికి అప్పగించిన పనులను వెంటనే పూర్తి చేయగల సమర్థులుగా ఉంటారు. డిసెంబర్ నెలలో మేషరాశి వారికి గ్రహ అనుకూలంగా సంచారం వల్ల అంతా బాగుంటుంది. కానీ ఈ నెల మీరు ఒకే ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో మీరు గనుక జాగ్రత్తగా ఉంటే ఇక మీకు తిరగనేది ఉండదు. అది ఏ విషయంలో అంటే అప్పుల విషయంలో. ఈ నెల మీరు ఇతరులకు అప్పులు ఇచ్చిన ఇతరుల నుండి అప్పు తీసుకున్న చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామిని ఎక్కువగా లోన్స్ తీసుకునే ప్రయత్నం అందులో ఆటంకాలు కలుగుతాయి. డబ్బు విషయంలో మీరు నిందారోపణలు ఎదుర్కొంటారు. మీరు ఇతరులకు డబ్బు సహాయం చేసిన విషయంలో ఇంట్లో వారికి తెలుస్తుంది. ఈ నెల మీకు డబ్బు వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దాంతోపాటు మనసు ఎంతో కూడా కరువు అవుతుంది. అలాగే ఫైనాన్స్ రంగాల్లో ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు మోసపోయే అవకాశం ఉంది. మీరు చేసే నిర్లక్ష్యం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఈ యొక్క విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు ఇతరులకు డబ్బు ఇప్పించినా కూడా మాట పడుతూ ఉంటారు. అలాగే కొన్ని మోసాల వల్ల కూడా మీరు మీ డబ్బును కోల్పోతూ ఉంటారు. మీరు ఏదైనా పెట్టుబడులను పెట్టినా పెద్దవారి సలహాలు తీసుకోండి. మీకు ఈ నెల ఇతర విషయంలో అంటే వృత్తి, ఉద్యోగ, కుటుంబ పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ వారికి చెందిన వృత్తి ఉద్యోగ చాలా మంచిగా ఉంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. అన్ని ఖర్చులు పెరుగుతాయి. అనవసర ఖర్చులు చేసి ఆ తర్వాత బాధపడతారు. ఒకటి చేసే ముందు ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి. ఈ నెల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. అదే సమయంలో సవాళ్లు కూడా పెరుగుతాయి. కొన్ని పనులు ప్రారంభించే ముందు జాగ్రత్తలు తీసుకోండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ భయాన్ని ఇతరులను తెలియజేయనివ్వకండి. ఉద్యోగం చేసేవారికి ఈ నెల చాలా బాగుంటుంది. కృషికి తగ్గ ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఆశించిన ఫలితాలు పొందడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. నిరుత్సాహపడకుండా మనోధైర్యంతో ముందడుగు వెయ్యండి. మీరు పడే శ్రమ అందరి గుర్తిస్తారు. మీకు నచ్చి ఇచ్చిన వర్క్ను సలహాలతో పూర్తి చేస్తారు. క్రమ పద్ధతిలో చేస్తారు. మీ పనితీరు చూసి అందరూ మెచ్చుకుంటారు. ఉద్యోగ స్థలంలో ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటారు. ఇక వ్యాపారం చేసేవారికి విషయంకి వస్తే వ్యాపార రంగంలో ఉన్న వారికి మేషరాశి వ్యక్తులకు ఈ నెల అభివృద్ధి చూస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తే వ్యాపారంలో ముందుకు నడుపుతారు. వాహనం ఉన్న అనుమానం ఉన్న వాటిల్లో పెట్టుబడులు పెట్టకండి. మీరు బాగా నమ్మిన దానిలోనే పెట్టుబడులను పెట్టండి. ఇతరులకు చెప్పే మాటలను వినండి. ఏది మంచో ఏది చెడో తెలుసుకొని ముందడుగు వేస్తే విజయాలను పొందుతారు. ఈ నెల మేషరాశికి చెందిన వ్యక్తులు సంతాన సౌకర్యం, వాహన సౌకర్యం కలదు. సంతాన విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఇప్పటి మీరు మీ వాహనం వల్ల ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. లేదా బాగా డబ్బు ఖర్చు పెట్టి ఉన్న వాహనాన్ని రిపేర్ చేయిస్తారు. ఈ నెల మీరు ఏ వాహనం కొన్న తిథి, వారాల, నక్షత్రాలను చూసి కొనండి. మీకు అనుకూలమైన రోజుల్లో, తేదీల్లోనే కొనుగోలు చేయండి. మేషరాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ప్రశాంతంగా ఉంటారు. కొన్ని టెన్షన్స్ తొలగిపోతాయి. మైండ్ కంట్రోల్ చేస్తారు. టైం ప్రకారం అన్ని చేస్తారు. చదువుల్లో మంచి స్థాయిని పొందుతారు. మీరు తీసుకునే కోచింగ్ కూడా మార్పులు చేస్తారు. ఆలోచనలను మార్పులు చేసుకుంటారు. మీ సొంత తెలివితేటలతో ఉపాధ్యాయుల వద్ద మంచి గుర్తింపును సాధిస్తారు. స్కూల్లో, కాలేజీల్లో జరిగే కల్చరల్ యాక్టివిటీస్లో పాలుపంచుకుంటారు. తోటి విద్యార్థులతో, ఉపాధ్యాయులతో ఆనందంగా సమయం గడుపుతారు. చదువుపై మరియు ఆటలపై ఆసక్తి పెరుగుతుంది. రెండింటిలోనూ మంచి గుర్తింపును సాధిస్తారు. ప్రశంసలను పొందుతారు. విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గవర్నమెంట్ జాబు కోసం ట్రై చేసేవారు కృషిని నమ్ముకొని ముందడుగు వేస్తే విషయాలను మీరే సొంతమవుతారు. ఆదాయ వర్గాల్లో కూడా పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ప్రేమ జీవితం గడిపే వారికి ఈ నెల ప్రేమించిన వ్యక్తులతో సహాయం గడపడానికి మంచి అవకాశాలు వస్తాయి. జీవిత భాగస్వామి గుర్తించి ప్రేమ వ్యక్తిని గురించి కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆనందంగా సమయం గడుపుతారు. పిల్లలతో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి బాధ్యతలను వారే చూసుకుంటారు. పిల్లల విషయంలో మీరు కొంచెం ఊరట ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మంచి పోషక ఆహారాలు తీసుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. ఈ నెల మేషరాశికి వారికి ఏం చెందినవారు దాంపత్య జీవితంలో గడుపుతారు. వారికి ఏం బాగుంటుంది. మీ మధ్య సరైన అవగాహన ఉంటుంది. మీరు మీ భార్యను అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీ భార్య మిమ్మల్ని ఎప్పుడూ అర్థం చేసుకుంటుంది. కానీ మీరు వారి ప్రేమను గుర్తించరు. వారి గురించి కొంచెం పట్టించుకోండి. వారితో కొంచెం సమయం గడపండి. ఇక ఈ నెల మేషరాశికి చెందిన వారు యువతి యువకులకు ఇంటి వాతావరణం బాగుంటుంది. తల్లిదండ్రులతో ఆనందంగా సమయం గడుపుతారు. మీరు ఏ పని చేసినా మీ తల్లిదండ్రులు మీకు సపోర్ట్ చేస్తూ కెరియర్ పరంగా ఎదగడానికి మంచి సలహాలు ఇస్తారు. మీరు ఈ నెల మీ జీవితం మారుతుంది.
కార్యాల్లో.
జీవితంలోకి పైకి రాగలుగుతారు. మీరు వివాహ ప్రయత్నం చేసేవారు వారికి కూడా ఈ నెల బాగుంటుంది. అయితే మీరు ఈ నెల 16వ తారీఖు లోపే వివాహ ప్రయత్నాలు చేయండి. ఆ తర్వాత చేస్తే మీకు అంత మంచి సంబంధం కుదరకపోవచ్చు. మేషరాశికి చెందిన వ్యక్తులు ఈ నెల చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. చెడు వ్యసనాల వల్ల ఎక్కువగా డబ్బు నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోండి. ఈ మేషరాశికి అధిపతి అయిన కుజుడు వక్రంలో ఉండడం వల్ల తన గృహ మార్పులు జరిగే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు ఉంటున్న చోటు నుండి వేరే చోటుకు వెళ్ళటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇల్లు కావచ్చు, మీ ఉద్యోగం చేసే చోటు కావచ్చు, లేదా వ్యాపారం చేసే చోటు కావచ్చు. గురువు ధన స్థానంలో ఉండటం వల్ల విదేశీ మూలంగా లాభం కలుగుతుంది. విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల, వ్యాపారం లేదా ఉద్యోగం చేయటం వల్ల లాభాలు కలుగుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి.
ఈ మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి బంధువర్గం తరపు నుండి వివాహం ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కుజుడు వక్రీకరం ఉండడం వల్ల మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కానీ కొంచెం క్షీణిస్తుంది. సూర్యుడు మీనంలో 9వ ఇంటిలో ఉండటం వల్ల ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. ఇక ఈ నెలలో మేషరాశి వారు ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలి అంటే సూర్య భగవానుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆదరించాలి. వీరిని ఆదరించడం వల్ల ఆరోగ్యపరంగా, కుటుంబ, వృత్తి పరంగా ఎదురయ్యే సమస్యలు ఎంతో కొంత తగ్గుతాయి. మీ జీవితంలో చాలా సమస్యలు ఉన్నట్లయితే, ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకున్నట్లయితే మీరు మంగళవారం ఆంజనేయ స్వామి వారి గుడిలో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో, వారి గుడిలో దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. మీ జీవితం ఆనందంగా ఉంటుంది. మరి మేషరాశికి చెందిన వారు ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.